జై సద్గురు ప్రభు మహారాజుకు జై. పదమూడు. జలము బోవు వెనుక నిలచేతువును గట్ట ఫలము గలదే ఒట్టి భ్రాంతిగాక మదియు దప్పు వెనుక మరి సంధ్య మంత్రమా రాకపోక బాపు రాజయోగి. జలము బోవు వెనుక నిలచేతువును గట్ట అంటే ఒక ఐదు ఎకరాలు పూత పిండి మీద ఉంది మామిడి తోట. దానికి ఖచ్చితంగా నీళ్లు పెట్టాలి, నీళ్లు ఎంతో అవసరం. కాలువ వస్తుంది, పిల్ల కాలువ. ఆ ఐదు ఎకరాలు ఎమ్మటగానే పిల్లకాలువ వస్తుంది. కానీ కాలు అడ్డం పెడితేనే ఆ తోట మొత్తం తడిసిద్ది. ఏముందలే పెట్టుకోవచ్చులే, ఇవాళ కాకపోతే రేపైనా పెట్టుకోవచ్చులే, మన చేనెమ్మటికే కదా పిల్లకాల వెళుతుంది అని అశ్రద్ధ చెంది రేపు పెడదాంలే ఎల్లుండి పెడదాంలే అనగానే అసలు పెద్ద కాలవే పోయింది. పెద్ద కాలువ పోతే పిల్లకాలం ఏమొస్తుంది? పిల్లకాలం కూడా పోయినాక అరే ఎల్లయ్య పుల్లయ్య రెండురా అని పది మందిని తీసుకెళ్ళి పెద్ద కట్టెత్తే ఆ పిల్లకాలవకి ఫలమేమైనా ఉంటుందా? ఫలం ఉండదు. అట్లాగే అది ఒట్టి భ్రాంతి అయిపోతుంది. అట్లాగే మదియు దప్పు వెనుక మరి సంధ్య మంత్రమా, ఈ వయసు మొత్తం కూడా పోయిన తర్వాత అప్పుడు నేను మంత్రము తీసుకుంటాలే అంటే ఆ విధంగానే వ్యర్థమైపోతూ ఉన్నాడు అని భావం. గురువు యున్న ఎప్పుడు గురు గుహ్యమెరుగక వారు బోవు వెనుక ఒగచ్చుటరయా ఎలుగు బోవు వెనుక వెదికిన సందంబు రాకపోక బాపు రాజయోగి. గురువు యున్న ఎప్పుడే గురు గుహ్యం అనేటటువంటి ఆ పరిపూర్ణ బోధ అనేటటువంటి దాన్ని తెలుసుకొని తరించాలి. మరి ఆ గురువు పోయిన తర్వాత నాకు పరిపూర్ణ బోధ ఇచ్చేటటువంటి వారు లేరు అని ఏడిసినప్పటికీ ఎవరు ఏం చేస్తారు? కనుక ఎలుగు పోయిన వెతికిన సందంబ ఇత్తప్పుడు కనుక గురువు ఉండగానే ఆ పరిపూర్ణ బోధ ఆరుడ పరుసుకొని దాన్ని తెలుసుకొని ఈ జనన మరణాలను తొలగించాలని భావము. బలిమి వేళలోక భ్రమలందు తాజిక్కి బలిమియుడుగలోన భయము గలిగి చచ్చు వేళ బాహ్య సన్యాసమేటికో రాకపోక బాపు రాజయోగి. బలిమి వేళ లోక భ్రమలందు తాజిక్కి, వయస్సు బలము ఉన్నప్పటికీ లోకమందు భ్రమలందు తాజిక్కి, అంటే భ్రమలు అనేకమైనటువంటి భ్రమల్లో చిక్కి బలిమియుడుగలోన భయము కలిగి, బలిమి మొత్తం కూడా బలం మొత్తం కూడా పోయిన తర్వాత భయము కలిగి చచ్చువేళ బాహ్య సన్యాసమేటికో, చచ్చేటప్పుడు బాహ్య సన్యాసం తీసుకుంటా అంటే ఉపయోగం ఏముంది? కనుక ఉపయోగం అప్పుడు ఏమి ఉండదని భావం. పదహారవ పద్యము. చేయదగిన పనులు చేయక మనుజుండు అధమ కర్మలేవునాచరించి వెనుక దుఃఖపడుట వెర్రియే పరికింప రాకపోక బాపు రాజయోగి. చేయదగిన పనులు చేయకుండా అయ్యే అవుతీలేని కూర్చుంటే ఎట్లా అవుతాయి? ఎనుక తర్వాత దుఃఖపడుట ఎరియే పరికింప, అది ఎర్రితనమే అవుతుందని భావము. కలిమి బలిమి వేళ కానక మనుజుండు విషయలోలుడగుచు వెతలుబడును మధువునందు జిక్కు మక్షికంబుల రీతి రాకపోక బాపు రాజయోగి. కలిమి బలిమి వేళ కానక మనుజుండు విషయలోలుడగుచు వెతలబడును. వయస్సు బలము ఉన్నప్పుడు ఆ పరమాత్మ జ్ఞానమును తెలుసుకోకుండా విషయాల్లో పడిపోయి శబ్దానందం, స్పర్శానందం, రూపానందము, రసానందము, గంధానందము ఈ విషయాల్లో పోయి పడిపోయి వెతలబడును. మ తర్వాత ఏమవుతున్నాడు? మధువునందు జిక్కు మక్షికంబుల రీతి. ఆ మక్షికం ఒకటి పుష్పం మీద వాలిద్ది. ఆ పుష్పం ఇది వాలం ఎప్పుడైతే వాలిద్దో ఆ పుష్పం ముడుచుకుపోతుంది. ఇదిగో ఆ రీతిగా ఉంటుంది అని భావము. బలిమి వయసునందు పరమార్థమొరయడు ముదిమి వేళ పరమ మొదలేగానడు చచ్చి వెనుక తాను సాధించునేటికో రాకపోక బాపు రాజయోగి. బలిమి వయస్సునందు పరమార్థం తెలుసుకోలేడు. ముదిమి వేళ పరమ మొదలేగానడు. చచ్చి వెనుక తాను సాధించనేటికో, చచ్చిన తర్వాత తాను సాధించేది ఏముంది? కనుక చిన్నతనము నుండే అచల పరిపూర్ణ బోధ తెలుసుకొని తరించాలని భావము. పంతొమ్మిదవ పద్యము. బాల్యమంతనాట పాటల చేబోవు వయసు బోవు విషయ వాంఛలందు ముదిమి గడిచిపోవు మోహంబులో జిక్కి రాకపోక బాపు రాజయోగి.
బాల్యమంత నాట పాటల చేపు అంటే ఈ యొక్క కాలం అనేటటువంటిది, ఈ యొక్క మానవ జన్మలో ఈ యొక్క కాలం అనేటటువంటిది ఎంతో విలువైనటువంటిది. బాల్యం కొంతకాలం ఆటపాటలతో గడిచిపోతుంది. యవ్వనం భోగభాగ్యాలతో, ఆశలు ఆశయాలతో, పౌరుష పంతాలతో గడిచిపోతుంది. ఇక వృద్ధాప్యము దుఃఖాలు, వ్యాధులు, చింతనలతో గడిచిపోతుంది. ఇక పరమాత్మ గురించి విచారించేదెప్పుడు, మోక్షాన్ని పొందేదెప్పుడు? నీ జీవితానికి ఒక గమ్యం, ఒక లక్ష్యం ఎన్నుకున్నావా? అసలు మానవ జన్మ ఎందుకు వచ్చిందో ఒక్కసారి ప్రశ్న చేసుకోవాలి ఎవరికి వాళ్లే. కనుక ఈ క్షణములోనే పరమాత్మ జ్ఞానమును అంటే అచల పరిపూర్ణ సద్గురువుల దగ్గరికి వెళ్ళి జనన మరణ భ్రాంతి రహిత స్థితిని పొందాలని భావము. గడిచినట్టి దాన్ని గాంచి దుఃఖింపక, ముందు దాన్ని గూర్చి మురిసిపోక, ఎప్పుడు చేయదగిన దపుడు చేయుట మేలు, రాకపోక బాపు రాజయోగి. గడిచినట్టి దాన్ని గురించి దుఃఖింపటం వలన ప్రయోజనం లేదు, ముందు దాని గురించి మురిసిపోవటం వలన ప్రయోజనం లేదు. ఎప్పుడు చేయదగిన దప్పుడు చేయటమే మేలు అని భావము. ప్రారబ్ధము గురించి చెప్పుకొచ్చారు మహనీయులు. పూర్వమందు చేయు పుణ్య పాపంబులు పిన్నలైన భువిని పెద్దలైన అనుభవింపకున్న అవ్వెట్లు తీరును రాకపోక బాపు రాజయోగి. పూర్వమందు చేయు పుణ్య పాపంబులు పిన్నలైనా సరే, ఈ భూమి మీద పెద్దలైనా సరే అనుభవించకున్న అవ్వెట్లు తీరును, అనుభవించాల్సిందే. ఎట్లాగంటే మనం చేలో తుమ్మ చెట్టు పెట్టామనుకో, తుమ్మకాయలు ముళ్ళే వస్తాయి కొన్ని కొన్ని సంవత్సరాలకు కానీ కొన్ని నెలలకు కానీ. అట్లాగే మామిడి చెట్టు పెట్టామనుకోండి, ఆ కొన్ని సంవత్సరాలకి మామిడికాయలు వస్తాయి. అట్లాగే మనం చేసుకున్న కర్మలను బట్టి ఫలితాలు వస్తాయని భావము. ఇరవై రెండవ పద్యము. కాలవశము చేత ఘనులైన పాండవుల్ విరాటు గొల్చి ఎన్ను వెతలుబడిరి, కాల కర్మగతులు కలవెంత వారికి రాకపోక బాపు రాజయోగి. కాలవశము చేత గనులైన పాండవులు విరాట్టు గొల్చి ఎన్నో వెతలు పడిరి అంటే విరాట్టుపురంలో ఎన్నో కష్టాలు పడ్డారు పాం పంచపాండవులు. కానీ కాలకర్మగతులు అటువంటి మహానీయులకే తప్పలేదని భావము. చలగి పెద్దలంత శ్రీరామచంద్రుని పట్టమలరగట్టి ప్రభును చేయ దలప నడవుకేగే తప్పింపగల్గిరా రాకపోక బాపు రాజయోగి. చలగి పెద్దలంతా శ్రీరామచంద్రుని అంటే అనేకమైనటువంటి రాజ్యాల నుంచి రాజులు వచ్చి మరి తెల్లారిపాటికే పట్టాభిషేకం చేయాలని నిర్ణయించుకున్నారు. కానీ తెల్లారిపాటికి అడవికి వెళ్లాల్సి వచ్చింది. మరి ఎంతమంది రాజులు ఉన్నప్పటికీ కూడా తప్పించగలిగిరా? తప్పించలేదు అని భావము. కాలకర్మ చేత కడుబాధలుందిడి అడవి ఎందురాము అరచి చూడా. కాలకర్మగతులు గనులకు తప్పిన రాకపోక బాపు రాజయోగి. కాలకర్మ చేత కడుబాధలుందిడి అడవి యందు, ఆ అడవిలో శ్రీరామచంద్రమూర్తి ఎన్నో బాధలు పడ్డాడు. మరి ఆ అడవి యందు సీత సీత అని అరిచి చూశాడు. కా మరి కాలకర్మగతులు అటువంటి మహానీయులకే తప్పలేదు, ఇక మనమెంత అని భావము.